ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ 10వ అధ్యాయము. సాధన ద్వారా పొందిన సిద్ధులు. సిరి సంపదల సమీకరణం ఒక వ్యక్తి యొక్క స్వభావంలో, దృక్పథంలో, ప్రవర్తనలో సహజంగా ప్రతిబింబిస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరైనా వీళ్ళు డబ్బున్న వాళ్ళు అని మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళ స్వభావము, వాళ్ళ ప్రవర్తన వాటిల్లోనే ఆ డబ్బున్నతనం అనేది ప్రతిబింబిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యం ఉందనుకోండి మనిషి దగ్గర బాగా, ఆ వ్యక్తి చూడడానికి దృఢంగా అందంగా కనిపిస్తాడు. ఇతను మంచి ఆరోగ్యవంతుడు, ఇతను వీళ్ళ దగ్గర మంచి ఆరోగ్యం ఉంది అనిపిస్తుంది. అదేవిధంగా మేధాశక్తి ఉన్న వ్యక్తి ఉన్నారనుకోండి, అతని మాటలో, ప్రవర్తనలో, నడవడిలో అది ప్రతిబింబిస్తుంది. ఆహా, చాలా జ్ఞానవంతుడు ఇతను అనేది మనకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక సంపద ఎవరి దగ్గర అయితే ఉంటుందో దాని ప్రభావం కూడా ఆటోమేటిక్గా కనిపిస్తుంది. అంటే సాధన ద్వారా సిద్ధి అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే మామూలు వ్యక్తులే తమ శ్రమను, వనరులను వీటిలన్నిటినీ ఉపయోగించి వాళ్ళు చేసే పనుల్లో విజయం సాధిస్తూ గుర్తింపును పొందుతుంటారు. మరి అలాంటప్పుడు ఆధ్యాత్మిక రంగంలో ప్రగతి బాటలో నడిచే వ్యక్తి సిద్ధి అనేది ఆటోమేటిక్గా అతను కూడా సాధించగలుగుతాడు. సిద్ధి అంటే అద్భుత సాఫల్యము అని ఇక్కడ అంటున్నారు గురువుగారు. అయితే ఆధ్యాత్మిక రంగంలో పొందే సిద్ధి విశిష్టమైంది. స్వార్థపరుడు తన సొంత కృషి ద్వారా దానిని సాధించలేడు. ఇది నిజంగా చాలా కీలకమైన విషయం. స్వార్థపరుడు చేతిలో సిద్ధులు అనేవి ఉంటే ఇక సమాజం అంతా కూడా మళ్ళీ అల్లకల్లోలమే. ఒకవేళ ఎంతో కష్టపడి సాధించినా మనం ఇంతకుముందు పురాణాలలో కానీ మహాత్ముల ద్వారా విన్న కథల ద్వారా కానీ రాక్షసులు తమ తపశ్శక్తితో వరాలు పొందినా కూడా చివరకు భగవంతుని దగ్గర ఓడిపోవాల్సిందే వాళ్ళ స్వార్థపూరిత బుద్ధి వలన. హిరణ్యకశిపుడు, రావణాసురుడు, భస్మాసురుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది రాక్షసులు చివరకు ఏ విధంగా భగవంతుని ముందు, భగవంతుని చేతిలో హతులయ్యారో అందరికీ తెలుసు. ఈ పురాణాలన్నీ కూడా మనకు తెలియచేసేది స్వార్థపూరిత బుద్ధి అనేది ఉండకూడదు. భగవంతుడు మనం చేసిన కార్యాలకు, చేసిన తపస్సుకు సంబంధించి ఏదైనా ఒక ఫలితాన్ని మనకు ప్రసాదించినా దానిని లోక కళ్యాణకరమైన విషయాలకు వాడాలి తప్పితే లోక నాశనకరమైన పనులకు వాడకూడదు. ఒకవేళ అలాగాని వాడినట్లయితే నువ్వు ఎంత పెద్ద సాధకుడువైనా తపస్వి అయినా కానీ భగవంతుడు క్షమించడు. ఇక సాధారణ ప్రజలకు కూడా సిద్ధులు అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే, కొంతమంది దొంగ సాధువులు ఆధ్యాత్మికతను ఇంద్రజాలం స్థాయికి దిగజార్చారు. దానినే వీళ్ళు సాధారణమైన ప్రజలు సిద్ధులు అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు చేసే ట్రిక్కులు, విన్యాసాలు ఇలాంటివన్నీ కూడా చూసి మోసపోతారు. వీళ్ళు పెద్ద సిద్ధపురుషులు అన్నట్లుగా భావిస్తారు. సర్కస్లో వ్యక్తులు కానీ అద్భుతమైన శారీరక విన్యాసాలు అవన్నీ చేసి ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసినట్టు, దిగ్భ్రాంతికి గురి చేసినట్లు చేస్తుంటారు. కానీ ఇలా చేయడం వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనము లేదు. కాసేపు ఏదో అది ఒక సరదా కన్నట్లుగానే తీసుకోవాలి. నిజంగానే అక్కడ ఏదో అద్భుతం చేశారనో జరిగిందనో ఇలా భావన చేస్తే అది ప్రజలకే నష్టం కదా. కేవలం సర్కస్ వాళ్ళు ధనం కోసం, వాళ్ళకి ధనం లభిస్తుంది, కానీ ప్రజలకేం లభిస్తుంది? ఒక కనికట్టు, ఒక మాయలో ఉండిపోతారు. అదేవిధంగా సాధువు వేషాలు వేసుకున్న ఆ వేషధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది అనేక రకమైన విన్యాసాలను చేస్తూ ఉంటారు. అంటే ప్రజలకి ఆశ్చర్యాన్ని కలిగించేవి, అద్భుతం అనిపించేవి, నిజంగా వీళ్ళ దగ్గర ఏవో మాయలు ఉన్నాయి, వీళ్ళు నిజంగా సిద్ధులు అని భావన చేసేలాంటి పనులను కొన్ని చేస్తుంటారు. వస్తువులను సృష్టించేసినట్లు, కరెన్సీ నోట్లను రెట్టింపు చేస్తున్నట్లుగా ఇలాంటి చాలా శక్తులు మాకున్నాయి అని వాళ్ళు ప్రకటించుకుంటారు. ఈ మాయలో ఎంతోమంది అమాయకమైన వ్యక్తులు పాపం వంచించబడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక రంగములోని సిద్ధులకును ఇంద్రజాలములు టక్కుటమారా విద్యలకును తేడాను తెలుసుకొనలేకపోవుట ప్రజల అజ్ఞానము. సిద్ధపురుషుని జీవన విధానము, నీతి, దినచర్యలకును గారడీ విద్యలు చూపువాడి దినచర్యలకును మధ్యగల మౌలిక భేదమును గుర్తించుట అవసరము. ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే, నిజమైన సిద్ధపురుషుని జీవిత విధానము, జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, ఈ గారడీ విద్యలు చూపించే వాళ్ళ యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, దీని తేడాను ప్రజలు గమనించాలి, గుర్తించాలి అని చెప్తున్నారు. సిద్ధికి దారితీయు సాధన ఇది. మానవాళి శ్రేయస్సుకు సంబంధించినవి. ఒక వ్యక్తి ఒంటరిగా సొంత శక్తితో, కృషితో సాధించజాలనంత మహత్తరములు, విస్తృతములు అయిన విశిష్ట కార్యములను సాధించుట, అయినను మొదట అసాధ్యముగా కనిపించిన లక్ష్యములను చివరకు సాధించు సాహసికులు ఉన్నారు. కాలక్రమంలో వారికి ప్రజల భాగస్వామ్యము కూడా లభించును. ఆధ్యాత్మికముగా మేలుకున్న వ్యక్తులు వనరులు సహకారమును లేకున్నను పురోగమించెదరు. ఆత్మవిశ్వాసము, దైవ విశ్వాసముల అండదండలతో ఒంటరిగా తమ పడవను నదిలో నడపగలమని వారు నమ్ముదురు. మామూలు వ్యక్తుల మనస్తత్వము మరొక విధముగా ఉండును. వనరులు ఇతరుల సహకారము లభించునను నమ్మకము కలిగిన తరువాతనే వారు ఒక పనిని చేపట్టుదురు. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సిద్ధపురుషునికి అంటే ఒక మంచి సాధకునికి, అదేవిధంగా మామూలు వ్యక్తికి సాధనలో ఎలాంటి తేడాలు ఉంటాయి అనేది చెప్తున్నారు. సిద్ధికి దారి తీసేంత సాధన ఏ విధంగా ఉంటుందో చెప్తున్నారు. మానవాళి శ్రేయస్సుకు సంబంధించి ఆ సాధనలు ఉంటాయి. అదేవిధంగా ఒంటరిగా సొంత శక్తితోనే వాళ్ళు ముందుకు నడుస్తారు. కానీ వాళ్ళు చేసిన మహత్తరమైన విస్తృతమైన కార్యాలు ఎలా ఉంటాయి అంటే, ఒక్కళ్ళే దీనినంతా సాధించారా, ఇది ఎలా సాధ్యం, అసాధ్యం కదా అని అనిపించేలాగా ఉంటాయి. అంటే అసాధ్యాలను సుసాధ్యాలు చేసే సాహసికులు వీళ్ళు అని చెప్తున్నారు. అంతేకాదు, నిదానంగా వీళ్ళు చేసే మంచి కార్యాలకు ప్రజల మద్దతు కూడా లభిస్తుంది. ఆధ్యాత్మికంగా మేల్కొన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వనరులు కానీ తగిన సహకారము ఇవేమీ లేకపోయినా కూడా వెనక్కి తగ్గరు, పురోగమిస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసము, దైవ విశ్వాసము అంటే భగవంతుని మీద నమ్మకము, వాళ్ళ మీద వాళ్ళకుండే నమ్మకము, ఈ రెండింటి అండదండలు ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఒంటరిగా కూడా వాళ్ళు తమ పడవను నదిలో నడపగలమని వారు నమ్ముదురు అంటున్నారు. అంటే వాళ్ళ ప్రయాణము ఒంటరిగా అయినా కూడా మేము సాధించగలుగుతాము, ఎలాంటి దాన్నైనా దాటగలుగుతాము ఒంటరిగా అనే ధైర్యం కలిగిన వాళ్ళై ఉంటారు సాధకులు. కానీ మామూలు వ్యక్తుల యొక్క మనస్తత్వము దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వాళ్ళకి ముందు వనరులు లభించాలి, ఎవరెవరు సహకారం చేస్తారు ఈ పని కోసం, తలపెట్టిన కార్యం కోసమని అవన్నీ చూసుకుంటారు. ఇవన్నీ ఉంటే కానీ నమ్మకం కుదిరాక కానీ వాళ్ళు పనిని స్టార్ట్ చెయ్యరు. సాధనలో నిమగ్నులైన సిద్ధపురుషులు మహత్కార్యములను సాధించుచూ వచ్చిరి. సిద్ధి చూపిన అద్భుతం ఇది. స్వరాజ్య ఉద్యమమును ప్రారంభించుటకై సమర్థ గురు రామదాసు ఒక మరాఠీ బాలకునికి ప్రేరణ ఇచ్చి ఛత్రపతి శివాజీ గారికి అతని అగ్రభాగమున నిలిపెను. బుద్ధుడు అవినీతి నిర్మూలనకై ప్రపంచవ్యాప్తమైన ధర్మ జాగరణ ఉద్యమములను ప్రారంభించి దానిని ఆసియా ఖండమంతటిలో వ్యాప్తి చేసెను. కొద్దిమంది సహాయంతో ధొరసానాలో ఉప్పు తయారు చేయడం ద్వారా గాంధీజీ ప్రారంభించిన సత్యాగ్రహ ఉద్యమం దేశమంతటిలో వ్యాపించెను. వినోబా భావే ఒంటరిగా ప్రారంభించిన భూదాన ఉద్యమం ఎంత విస్తరించినదో, సఫలమైనదో ప్రతి ఒక్కరికి తెలిసినదే. స్కౌట్ ఉద్యమం, రెడ్ క్రాస్ ఉద్యమం ఇటువంటి ఇతర ఉద్యమములు చిన్న స్థాయిలలో ప్రారంభమై క్రమముగా ప్రపంచమంతటిలో విస్తరించెను. రాజస్థాన్లోని వనస్థలి బాలికా విద్యాపీఠ్, కుష్ఠరోగుల కొరకు బాబా ఆమ్టే స్థాపించిన సేవా సదన్లు ఇటువంటి కార్యములకు ఉజ్వల ఉదాహరణలు. అంటే సాధనలో నిమగ్నులైన సిద్ధ పురుషులు ఎలాంటి మహత్కార్యాలను సాధించి చూపుతారు అంటే ఆ సిద్ధి యొక్క అద్భుతం ఏ విధంగా ఉంటుంది అని చెప్పడానికి ఈ ఉదాహరణలన్నీ కూడా గురువుగారు ఇప్పుడు మనకి చెప్తున్నారనమాట. ఇప్పుడు దాకా మనం విన్నాం కదా, మహాత్ములు ఏ విధంగా ఎలాంటి అసాధ్యమైన పనులను చేశారో, ఇవి అసలైన సిద్ధి అని చెప్తున్నారు. అంటే వారు ప్రయోగించిన ఆ సిద్ధి ద్వారా సమాజము, మనుషులు బాగుపడాలి, లోక కళ్యాణం అనేది జరగాలి. ఇలాంటి గొప్ప కార్యాలను చేసిన వాళ్ళని సిద్ధులని ప్రజలు అనుకోవాలి తప్పితే గారడీ విద్యలను ప్రదర్శించేలాంటి వాళ్ళని చూసి కాదు అని ఇక్కడ గురువుగారు చెప్పడంలోని ఉద్దేశం అన్నమాట. ప్రారంభంలో నైపుణ్యము, వనరులు, సహకారము కొరవడినప్పటికీ సంస్థాపకుని సంకల్ప బలం కారణంగా ఉద్యమం ఊపందుకొని లభ్యమైన వనరులతో సహకారముతో పురోగతిని సాధించిన ఉదాహరణలు కోకొల్లలు. అంటే శ్రీరామ్ శర్మాచార్య గారి జీవితంలో జరిగినవి అన్నమాట. ఆ విధముగా ధార్మిక ప్రయోజనములు నెరవేరుట వెనుక సాధన ద్వారా పొందిన సిద్ధిని మనము దర్శించగలము. స్టార్టింగ్లో నైపుణ్యం లేకపోయినా, వనరులు లేకపోయినా, ఎవరి సహకారము లేకపోయినా కూడా శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సంకల్ప బలంతో ఒక ఉద్యమంలాగా పనిని చేసుకుంటూ ఏది దొరికితే అంటే లభ్యమైన వనరులు సహకారంతో ఆ పురోగతి అనేది సాధించారు. దానికి అనేక రకాలైన ఉదాహరణలు మనం చూస్తూ వచ్చాము. కాబట్టి ఇలాంటి ధార్మిక ప్రయోజనాలను వనగూర్చే పనులు ఏవైతే ఉన్నాయో అవి జరిగినప్పుడు సాధన ద్వారా పొందిన సిద్ధి ఇది అని మనం చూడగలగాలి. అలా మనం సిద్ధిని దర్శించగలము అని చెప్తున్నారు. సాధన ద్వారా నేను పొందిన సిద్ధులను కనుగొనదలుచువారు నిరాశ చెందుదురు. ప్రారంభంలో ప్రజలు దానిని తెలివి తక్కువతనముగా పరిగణించరి. నేను నవ్వుల పాలు అవుదునని, పరిహాసమునకు గురి అగుదునని నన్ను హెచ్చరించరి. కానీ ఆ పనిని చేపట్టుటకు నాకు ప్రేరణ ఇచ్చిన దేవుని పట్ల నాకు అక్షయమైన శ్రద్ధ ఉన్నది. ప్రజాహితము కొరకు పనిచేయవలెనను నిశ్చయము, ఆ పనికి దైవ సహాయము లభించునను దృఢ విశ్వాసము ప్రలోభములకు లొంగని వ్యక్తికి దానిని పూనికతో కొనసాగించు శక్తిని ప్రసాదించును. ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే, సాధన యొక్క శక్తి సిద్ధిగా పరిణితి చెందింది అని గురువుగారు కనిపించినప్పుడు ఈ యుగానికి అవసరమైనవి యుగ నిర్మాణం తీర్చిదిద్దడానికి కావలసిన పనులు, ఇలాంటివన్నీ కూడా కొన్ని నిర్ణయించుకొని ఆ పనులను ప్రారంభించారు. అయితే ఆ పనులు ప్రజలకు ఎలా కనిపించాయి అంటే చాలా అసాధ్యమైనవిగా కనిపించాయి. ఇలాంటి పనులు మొదలు పెడితే అసలుకి పూర్తవుతాయా అన్నట్లుగా. నేను ఈ పనులు చేస్తాను అని నువ్వంటే అందరూ నవ్విపోతారు అన్నట్లుగా గురువుగారిని హెచ్చరించేవాళ్ళంట. కానీ గురువుగారు ఏమంటున్నారంటే, భగవంతుని పట్ల నాకు అక్షయమైన శ్రద్ధ ఉంది, తరగనంత శ్రద్ధ. అదేవిధంగా ప్రజల హితం కోసం పనిచేయాలి అనే నిశ్చయము ఉంది. అలాంటి మంచి పనికి భగవంతుని సహాయం లభిస్తుంది అనే విశ్వాసం కూడా ఉంది. అదేవిధంగా నేను ఏ ప్రలోభానికి కూడా లొంగకుండా ఉంటాను. భగవంతుడు అలాంటి వాళ్ళకి శక్తిని ప్రసాదించి చేయాలనుకున్న మంచి పనులను చేయిస్తాడు. కాబట్టి నేను ఆ కార్యాలను మొదలుపెట్టేశాను. అంటే సాధన యొక్క శక్తి సిద్ధిగా పరిణతి చెందింది అని చెప్తున్నారు. కాబట్టి దానిని ఇంక యుగ అవసరాలకు వాడు అని వాళ్ళ గురుదేవుల ఆదేశం అనేది ఉంది కదా. కాబట్టి ప్రజలు దీనిని గురువుగారు చేసే పనిని ఒక పిచ్చి పని అని, దుస్సాహసం అని ఎలా అన్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా పనులను ప్రారంభించారు. గురువుగారు చేసిన ఈ కృషి ఏదైతే ఉందో అది ఫలించసాగినప్పుడు, అంటే కరెక్ట్ అది ఫుల్ఫిల్ అవుతున్నప్పుడు అది అతని సాధన యొక్క సిద్ధి అని అందరూ కూడా అంగీకరించాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఊహించని విధంగా అస్సలు ఈ కార్యక్రమాలు చేయడం సాధ్యం కాదు అనుకున్న వాటిని చేసి చూపించారు కదా. అయితే ఆ కార్యక్రమాలు ఏంటి అనేది మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ ఈ అధ్యాయంలో గురువుగారు చెప్తూ ఉన్నారు. 24 సంవత్సరముల పాటు 24 గాయత్రి మహాపురశ్చరణలు జరుపుదునని స్వచ్ఛందముగా విధించుకున్న పెక్కు నిషేధములను పాటించదనని 15 సంవత్సరముల వయస్సులో ప్రతిజ్ఞ తీసుకొని దానిని అక్షరాలా పాటించుట. పూర్ణాహుతిగా 1958లో మధురలో సహస్రకుండీ యజ్ఞము జరుపబడినది. దానికి 4 లక్షల మంది గాయత్రి సాధకులు ఆహ్వానింపబడిరి. వారందరూ యజ్ఞములో పాల్గొనిరి. 5 రోజుల పాటు వసతి భోజనాదులకు ఏర్పాట్లు జరిగినవి. ఒక అతి విశాలమైన యజ్ఞశాల పందిరి నిర్మించబడినవి. 7 మైళ్ళ వ్యాసార్థం కల మైదానములో 7 తాత్కాలిక ఉపనగరములు నిర్మించబడినవి. ఒక్క పైసా కూడా యాచించకుండా లక్షలాది రూపాయలు ఖర్చు చేయబడినవి. మహోత్సవమంతయు నిర్విఘ్నముగా జరిగినది.
మూడవది, వారసత్వపు ఆస్తి అమ్మబడినది. మధురలో గాయత్రి తపోభూమి అను భవ్యమైన భవనము నిర్మించబడినది. ప్రజలకు నైతిక ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వడానికై అది ఒక బృహత్ కేంద్రముగా అభివృద్ధి చేయబడినది. విజ్ఞప్తి చేయకున్నను ప్రజలు స్వచ్ఛందముగా ఇచ్చిన సహాయముతో ఆ మహాకార్యము జరిగినది. 4. 1937 నుండి వాణిజ్య ప్రకటనలను స్వీకరించకుండా క్రమబద్ధంగా అఖండ జ్యోతి పత్రిక ప్రచురింపబడుచున్నది. ఆర్థికంగా స్వయం పోషకం కానందువల్ల గాంధీజీ ప్రచురిస్తూ వచ్చిన హరిజన్ వారపత్రిక ఆగిపోయింది. ప్రస్తుతం 1.5 లక్షల అఖండ జ్యోతి ప్రతులు ప్రచురింపబడుతున్నవి. ప్రతి సంచికను పలువురు వ్యక్తులు చదువుచున్నారు. ఆ పత్రిక పాఠకులు 10 లక్షలకు తగ్గరు. చూడండి, సిద్ధి కాకపోతే ఏంటిది? మహాత్మా గాంధీ హరిజన్ అనే వారపత్రికను అప్పట్లో కొనసాగించేవాళ్ళు. ఆర్థికంగా స్వయం పోషకం లేకపోవడం వల్ల అది ఆగిపోయిందంట. గురువుగారు ఈ పత్రికను అడ్వర్టైజ్మెంట్స్ లేకుండా నడిపారు. అయినా కానీ ఎక్కడ నష్టాలు లేకుండా పైగా లక్షల మంది చదువుతున్నారు. 5. ప్రాచీన ఆధ్యాత్మిక ధార్మిక సాహిత్యం హిందీ భాషలోనికి అనువదింపబడినది. నిత్య జీవితములో అమలు చేయదగిన ఆధ్యాత్మిక సూత్రములతో అతి చౌక ధరలకు భారీ సంఖ్యలో పుస్తకములు ప్రచురింపబడినవి. వానిలో కొన్ని ఇతర భారతీయ భాషలలోనికి అనువదించబడినవి. ఈ పుస్తకములు లక్షలాది పాఠకులకు విజ్ఞానమును అందించినవి. 6. సమాజంలో ధార్మిక ప్రవృత్తులను పెంపొందించుటకై ప్రజ్ఞా అభియాన్ను, యుగ నిర్మాణ యోజనను నిర్వహిస్తున్న గాయత్రి పరివార్ సంస్థ స్థాపించబడినది. 7. యుగశిల్పి ప్రజ్ఞాపుత్రులను వ్యక్తిత్వ వికాసమునకు, సమాజ వికాసమునకు నిర్ణీతమైన పాఠ్య ప్రణాళిక ప్రకారము శిబిరములలో క్రమబద్ధముగా శిక్షణ గరపబడుచున్నది. 8. శాస్త్ర విజ్ఞానము ఆధ్యాత్మికతల మధ్య సమన్వయము కొరకు పరిశోధన జరుపుటకై బ్రహ్మవర్చసో సంస్థాన్ స్థాపించబడినది. గాయత్రి సాధకులకు ఉచితముగా 10 రోజుల శిబిరములు నిర్వహించబడుచున్నవి. యజ్ఞోపతి యజ్ఞము ద్వారా చికిత్స పై గాయత్రి మంత్రము యొక్క అద్భుత శక్తిపై ఇక్కడ ఉన్నత స్థాయి పరిశోధన జరుగుచున్నది. చరక మహర్షి ప్రారంభించిన ఔషధి విజ్ఞానముపై, మూలికా వైద్యముపై కొత్త పరిశోధన కూడా చేపట్టబడినది. ప్రాచీన జ్యోతిష విజ్ఞానములోని మరుగుపడిన సూత్రములను కూడా ఇక్కడ వెలికితీయబడుచున్నవి.
9. నైతిక, బౌద్ధిక, సామాజిక పునరుజ్జీవమునకై 2400 ప్రజ్ఞాపీఠములు, 12,000 ప్రజ్ఞా సంస్థాన్లు స్థాపించబడినవి. 75 దేశములలో నివసించుచున్న ప్రవాస భారతీయులలో యుగ పరివర్తన చైతన్యమును వ్యాప్తి చేయుటకు కృషి జరుగుచున్నది. 10. కృతయుగ ఆరంభ సందేశమును ప్రపంచ ప్రజలలో వ్యాప్తి చేయుటకై ప్రపంచములోని వివిధ భాషలను, సంస్కృతులను లోతుగా అధ్యయనం చేయుటకు ఒక కొత్త కేంద్రము స్థాపించబడినది. ప్రస్తుతము హిందీ, గుజరాతీ, ఒరియా, మరాఠీ భాషలు మాట్లాడు ప్రాంతములకు జీపులలో ప్రచార బృందములు పంపబడుచున్నవి. ధర్మము, విజ్ఞానము, సమైక్యతల పునాదులను బలపరచుటకై ఆ బృందములు త్వరలో దేశములోని అన్ని భాగములకు పంపబడును. 11. టేప్ రికార్డులు, స్లైడ్ ప్రొజెక్టర్ ద్వారా ప్రచారము జరుగుచున్నది. ఇక ముందు వీడియో ఫిల్ముల ద్వారా కూడా జరుగును. 12. మానవాళిలో కొత్త ఉన్నత స్థాయి చైతన్యం యొక్క ఆవిర్భావాన్ని గురించిన పరిజ్ఞానాన్ని అందించడానికై ప్రజ్ఞా అభియాన్ సందేశాన్ని ఫోల్డర్ల ద్వారా అనేక భాషలలో వ్యాప్తి చేస్తున్నారు. 13. ప్రజ్ఞాపురాణము 4 ఖండములు ప్రచురింపబడినవి. వాటిని ఇతర భాషలలో ప్రచురించుటకు కృషి జరుగుచున్నది. వాటి టేప్లు కూడా తయారగుచున్నవి. వర్తమాన జీవనము ఎదుర్కొనుచున్న రోజువారీ సవాళ్లను, సమస్యలను ధార్మికముగా, సాహసముతో, విఘ్నతతో ఎదుర్కొనుటలో సామాన్య ప్రజలకు మార్గదర్శనము చేయుటకై ప్రజ్ఞాపురాణములోని కథల ద్వారా కృషి జరిగినది. 14. శాంతికుంజ్లో 1000 మంది అతిథులు, యాత్రికులు, శిక్షణార్థులకు ఉచిత భోజనము, వసతి ఏర్పాట్లు ఉన్నవి. ప్రసాదము తీసుకొని వారు మిషన్ కార్యకలాపాల పట్ల ఇనుమడించిన శ్రద్ధా గౌరవములతో తిరిగి వెళ్ళెదరు. 15. పలువురు వ్యక్తులు శాంతికుంజ్లోని గాయత్రి తీర్థమునకు వచ్చి అనుష్ఠానము, సాధన చేయుదురు. ఆంతరిక వికాసములో, చెడు ప్రవృత్తులను నిర్మూలించుకొనుటలో, సనాతన ధర్మమునకు అనుగుణముగా తమ జీవితములను మలచుకొనుటలో ఇది వారికి తోడ్పడినది. వారి వ్యక్తిత్వములో కలిగిన ఈ మార్పులను బ్రహ్మవర్చస్ శోధ్ సంస్థాన్ శాస్త్రీయముగా ధృవపరిచినది. అంటే ఒక వ్యక్తి సాధన చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాడు, అదే వ్యక్తి సాధన చేయకముందు ఏ విధంగా ఉన్నాడు, ఇది శాస్త్రీయంగా కూడా ధృవపరుస్తారు బ్రహ్మవర్చస్ ద్వారా. ఇంతటి మహత్కార్యమును సాధించుటకు ఎంతటి శ్రమ, ఏకాగ్రత, మానవ బలగము, వనరుల వినియోగము అయినవో అంచనా వేయవచ్చును. వాస్తవముగా ఈ మహత్తర కార్యముల సాధనలో ఒకే ఒక వ్యక్తి యొక్క అదృశ్య శక్తి పనిచేసినది. ధనమును యాచించుట, విరాళముల ద్వారా నిధులను సమీకరించుట అను పద్ధతి ఎన్నడూనూ అవలంబించబడలేదు.
ఈ రోజులలో ధన సేకరణకు ఎన్ని ఒత్తిడులు, ఎన్ని మొహమాటాలు అవసరమగునో అందరికీ తెలియను. కానీ ఇక్కడ ప్రతి పనియు స్వచ్ఛంద సహకారంతో జరిగినది. భక్తులు ప్రతిరోజు జ్ఞానఘటంలో వేసే 10 పైసలు, ధర్మఘటంలో వేసే పిడికెడు ధాన్యము ఆధారముగా నడుచు ఏకైక సంస్థ ఇదియే. చూడండి, ఇంతకన్నా గొప్ప సిద్ధి ఏదైనా ఉంటుందా? ఒక్కరి దగ్గర యాచన చేయకుండా, ఒక్కరిని విరాళం అడగకుండా, కేవలము ప్రజలు వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా ఇది మా సంస్థ అని అనుకుంటూ ధర్మఘటంలోనూ అదేవిధంగా జ్ఞానఘటంలోనూ 10 పైసలు డబ్బులు, పిడికెడు బియ్యం, వీటిల్ని శాంతికుంజుకు అప్పచెప్తారు. అంశదానము పేరుతో ఇప్పటికీ ఇది అలాగే కొనసాగుతూ ఉంది. ఆ విధంగానే శాంతికుంజ్ ఆశ్రమం అందరిది అయింది. ఈ చిన్న మొత్తమును ఇచ్చు ప్రతి వ్యక్తియు తన సహాయ సహకారములతో నిర్వహింపబడుచున్న సంస్థలో తాను భాగస్వామిని అను భావన కలిగియుండును. అంటే నేను కూడా ఈ సంస్థలో ఒక భాగస్వామిని అనే భావన కలిగి ఉంటారు ఈ విధంగా చేయడం ద్వారా అని చెప్తున్నారు. సంస్థ నిర్వాహకులు కూడా ప్రతి పైసాను ఎంతో జాగ్రత్తగా ఖర్చు చేయుదురు. ఈ విధముగా సంస్థకు సభ్యులకు మధ్య బంధుత్వ భావన, సాన్నిహిత్య భావన నెలకొనును. ఈ మిషన్ సాధించిన విజయము వెనుక గల రహస్యం ఇదే. ఈ సంస్థలో ఉన్నంతమంది గొప్ప ప్రతిభ గల స్వార్థరహితులు, అంటే ఎక్కడా కూడా ఏమాత్రం స్వార్థం లేని ప్రతిభ కలిగిన వ్యక్తులన్నమాట. నమ్మకస్తులు, సంతృప్తిపరులు అయిన కార్యకర్తలు మరి ఏ ఇతర సంస్థలో లేరు. ఈ సంస్థతో సంబంధం కలిగిన ప్రతి వ్యక్తియు దీనిని పరీక్షించెను. బ్రాహ్మణుని ఆత్మ ఇక్కడ ఉజ్వలముగా పనిచేయబడుచున్నదని దృఢముగా విశ్వసించును. లక్షలాది వ్యక్తులు ఇళ్ళు వాకిళ్ళు వదిలి పరివ్రాజకులై బౌద్ధ మతమును ప్రసారము చేసినారు. గాంధీగారి సత్యాగ్రహ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తులు వేతనము అడగలేదు. ఆ విధముగానే గొప్ప గొప్ప అర్హతలు కలిగిన పూర్తి సమయమిచ్చి పనిచేయు వేలాది కార్యకర్తలు అన్న వస్త్రములు మాత్రమే స్వీకరించి ఈ సంస్థ కార్యకలాపములను నిర్వహించుచున్నారు. అంతటి అపురూపమైన సంస్థ ఇది. అంటే ఈ సంస్థలో జీతానికి పనిచేసే వ్యక్తులు లేరు, ప్రాణం పెట్టి పనిచేసే వ్యక్తులు ఉన్నారు. అంతటి అపురూపమైన సంస్థ ఇది అని చెప్తున్నారు. సిద్ధి యొక్క దైవశక్తి సాధించిన అపురూపమైన అద్భుతము ఇది. ఆ సిద్ధి ద్వారా ఇంతటి ధనము, మానవ బలగము, వనరులు, ప్రజా సహకారము సంస్థ వద్దకు వచ్చి పడుచున్నవి. ఇదంతా కూడా సిద్ధి యొక్క శక్తి అని చెప్తున్నారు.
ఏకాంతముగా సాధన చేయుటకై నేను నా గురువు ఆదేశము ప్రకారం పలుమారులు హిమాలయములకు వెళ్ళవలసి వచ్చినది. ప్రజలు ఈ యాత్రలను మహిమలతో జోడింతురు. హిమాలయము మహిమలు అద్భుతములు చేసి చూపు వ్యక్తులకు సిద్ధపురుషులకు నిలయమని వారు భావించెదరు. వాస్తవముగా మరింత లోచూపు కొరకు నేను హిమాలయములకు వెళ్ళవలసి వచ్చినది. ఒక వ్యక్తి యొక్క బాహ్య జీవనము బాహ్య సంఘటనలతో నిండి ఉండును. కానీ అతని ఆంతరిక జీవనము భావనలతో స్పందనలతో నిండి ఉండును. జ్ఞాన ప్రకాశమును అందుకున్న మనస్సు, ప్రేమతో పెల్లుబుకు హృదయము రెండునూ కలిసి ఆధ్యాత్మికత అగును. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సాధన చేసుకోవడం కోసంగా హిమాలయాలకు వెళ్ళేవారు. కానీ ప్రజలకు ఏ విధంగా అనిపించేదంటే అక్కడికి పోయి ఏవో మహిమలు సాధించుకొని తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ పనులు చేసేస్తాడు అన్నట్లుగా వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ నిజానికి నేను చాలా లోతైన విషయాలను తెలుసుకోవడం కోసంగా అక్కడికి వెళ్ళేవాడిని అంటున్నారు. లో చూపు కొరకు హిమాలయాలకు వెళ్ళవలసి వచ్చేది నేను అని చెప్తున్నారు. ఆధ్యాత్మికత అంటే జ్ఞాన ప్రకాశాన్ని అందుకున్న మనస్సు, ప్రేమతో పెల్లుబుకే హృదయం, ఈ రెండింటి కలయికే అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. కోర్కెలను తీర్చుకొనుటకు, వస్తువులను ప్రోగు చేసుకొనుటకు జరుగు నిర్దాక్షిణ్యమగు పరుగు పందెము భౌతికవాదము. పైకి సాధారణ లౌకిక జీవితమును గడుపుచు జీవనమునకు విలువ ఇచ్చు ఆధ్యాత్మికతను వ్యక్తపరచుట కొరకు నేను నా జీవితమును అంకితము చేసినాను. కనుక బాహ్య జీవితముపై పడిన భౌతికవాద ప్రభావమును వమ్ము చేయుటకు నేను అప్పుడప్పుడును ఏకాంతములోనికి వెళ్ళవలసి వచ్చినది. హిమాలయములలో అజ్ఞాతవాసములో ఆత్మను దేవునికి వీలైనంత సన్నిహితము చేయుటకు కృషి జరిగినది. దాని యొక్క అతి ముఖ్యమగు లక్ష్యము ఉదాత్తము ఉన్నతోన్నతము అయిన భావనలను స్పందనలు పెంపొందించుకొనుట. అందుకొరకు వ్యక్తులు, వనరులు, అనుకూల పరిస్థితుల ఆసరా అవసరము లేదు. ఏ పరిస్థితులలో ఉన్నప్పటికీ బాహ్య దృష్టికి గోచరించు వస్తుజాలము వెనుక ఉన్న ఆంతరిక సత్యమును దర్శించుటకు అనువుగా మానసిక వ్యవస్థను మలుచుకొనవలయును. అప్పుడు మాత్రమే వ్యక్తి మహదానందమును అనుభవించును, సర్వత్రా భగవానుని ఉనికి యొక్క అనుభూతి పొందగలుగును. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారు అంటే, మనిషి ఎప్పుడూ కూడా కంటికి కనిపించే వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటికి ప్రలోభపడిపోతూ, అంటే బాహ్య ప్రపంచంలో మనసును పెడుతూ ఉంటారు కదా మనుషులు, దానిని తిప్పి ఆంతరిక సత్యాన్ని దర్శించడానికి, అంటే బాహ్య చూపు కాకుండా లోచూపు ఉండాలి, ఆంతరిక సత్యాన్ని దర్శించాలి, దానికి అనువుగా మీ మానసిక వ్యవస్థ అనేది మలుచుకోవాలి అని చెప్తున్నారు.
ఎప్పుడైతే బాహ్య ప్రపంచం పట్ల మనకి మనసు పోతూ ఉంటుందో శాంతి అనేది ఉండదు. అలా కాకుండా ఆంతరిక సత్యాన్ని దర్శించడం కోసం మనము అంతర్దృష్టి వైపు మళ్ళిస్తే అక్కడ మహదానందం అనేది అనుభవించవచ్చు అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అంతటా కూడా భగవానుడు ఉన్నాడు అని భగవానుని యొక్క ఉనికి అనేది మనకు అప్పుడు అనుభూతి అనేది కలుగుతుంది అంతర్దృష్టి వలన అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. దైవ ప్రేరితమైన జీవమును గడుపుట ద్వారా వ్యక్తి సచ్చిదానందము యొక్క అనుభూతి పొందగలుగునని సున్సాన్ కే సహచర్, ఏకాంతములో సహచరులు అను నా గ్రంథమును చదివిన వారు గ్రహించగలరు. ఇది కూడా ఒక సిద్ధియే. పైకి సాధారణ లౌకిక జీవమును గడుపుచున్నను స్వర్గములో నివసించుచున్న దైవము వలె నేను మహదానందములో పూర్తిగా మునిగి ఉన్నాను. అంటే ఇక్కడ నేను పైకి సాధారణమైన లౌకిక జీవితాన్ని గడుపుతున్నాను అన్నట్లుగా అందరికీ అనిపించినా దైవ ప్రేరితమైన జీవితాన్ని నేను గడుపుతూ ఉన్నాను. కాబట్టి ఆ సచ్చిదానందం యొక్క అనుభూతి నేను పొందగలిగాను. అంటే ఇక్కడ గురువుగారు చాలా సాధారణమైన లౌకిక జీవితాన్నే గడిపేవారు. ఆ విధంగా గడిపితే కూడా స్వర్గంలో నివసిస్తున్నానా అన్నంత మహదానందంలో ఉండేవాళ్ళు. ఎంత కోటీశ్వరుడికైనా ఆ భాగ్యం అనేది కలుగదు కదా. మరి అలాంటిగా అనుభూతిని సాధారణ జీవితంలో పొందడం కూడా ఒక సిద్ధే కదా అంటున్నారు. జై గురుదేవ్. 10వ అధ్యాయం సమాప్తము.